శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు numerology లో అంటే సంఖ్యాశాస్త్రం, మనిషికి నెంబర్ల మీద ఆధారపడితే ఏమైనా లాభం వస్తుందా? నెంబర్స్ అంటే డేట్ ఆఫ్ బర్త్, నెంబర్స్ అంటే డోర్ నెంబర్సు, నెంబర్స్ అంటే వెహికల్ నెంబర్సు, నెంబర్స్ అంటే కరెన్సీ నెంబర్సు, నెంబర్స్ అంటే ఫోన్ నెంబర్సు. ఎప్పుడు చూడు నిత్య జీవితంలో మనం నెంబర్స్ తోటి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. అది వినడానికి చాలా విచిత్రంగా అనిపిస్తుంది అందరికీ. ఇదేంటి గురుగారు చెప్తున్నాడు, ఇది ఈ నెంబర్స్ మీద ఉంటే అవుతుందా, ఇదేమిటి? మీరు గమనించండి, గమనిస్తే మీకు అర్థమవుతుంది. కొన్ని నెంబర్స్ కొంతమందికి బాగా కలిసి వస్తాయి, కొన్ని నెంబర్స్ కలిసి రావు. ఇదేదో నేను కావాలని కల్పితంగా చెప్పిన విషయం కాదు. వందల పుస్తకాలు, వందల గ్రంథాలు, వందల మీటింగులు, వందల numerology సభలలో పాల్గొన్న తర్వాత నేను దాన్ని నమ్మాను. నాకు కూడా దీనిపైన నమ్మకం లేకుండా ఉండేది. కానీ ఒకానొక సందర్భంలో దాన్ని నేను పరిశోధించి చేసినప్పుడు చాలా బ్రహ్మాండంగా అనిపించింది. దాన్ని ఫాలో అయ్యాను, చాలా చక్కగా ఉంది. నేనే ఫాలో అయినాక చెప్తున్నాను తప్ప మీకు ఏదో చేయమని చెప్పట్లేదు. ఏది చెప్పినా కానీ అనుభవపూర్వకంగా చెప్తాను, అనవసరంగా ఏ విషయాలు మాట్లాడను. కావాలని మోసం చేయడం, దగా చేయడం నా వృత్తి కాదు. ఈ 58 ఏళ్ళ జీవితంలో ఇంతో అంతో నాకున్న జ్ఞానాన్ని 10 మందికి పంచాలన్న ఉద్దేశమే కానీ దీంతో సంపాదించాలని, కోట్లు లాభించాలని కాదు. అలా చేయాలంటే గడ్డాలు పెంచుకోవాలి, మాలలు వేసుకోవాలి, అన్నీ. numerology అనేది ఒక గ్రేట్ సబ్జెక్టు, అంకెల యొక్క గారడి. అయితే ఈరోజు 4, 13, 22, 31 తేదీలు పుట్టినవారు వారికి ఎలా ఉంటారు, వారికి ఆ నెంబర్లు కలిసి వస్తాయా, వారు ఏం చేస్తే బాగుంటుంది అనే అంశం గురించి మాట్లాడుతున్నాను. ఈ 4 నెంబర్కు numerology లో ఏం చేశారంటే దీన్ని రాహువుకు నెంబర్గా పరిగణించడం జరిగింది. రాహు అనగానే మనందరం భయపడిపోతాం. అలా భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ 4 నెంబర్లో పుట్టిన వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఉన్నారు, సినీ ఫీల్డ్లో వందల మంది ఉన్నారు, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉన్నారు. కానీ 13 నెంబర్కి వచ్చే వరకు మాత్రం కొంచెం భయపడవలసిన అవసరం ఉంది. దాన్ని బాంబ్ బ్లాస్టింగ్ నెంబర్ అని అంటారు, విధ్వంసక నెంబర్ 13 నెంబర్. నేను చూశాను చాలామంది విషయాలలో 13 నెంబర్ ఉన్నవారు చాలా దీనావస్థలో ఉన్నారు. వారి వెహికల్ టోటల్ 13 అయినా కానీ దీనావస్థలో ఉన్నారు. వారి డోర్ నెంబర్స్ కూడా 13 అయినా దీనావస్థలో ఉన్నారు. ఫోన్ నెంబర్ కూడా 13 టోటల్ ఉన్నవారు దీనావస్థలో ఉన్నారు. వందల వందల వేల వ్యక్తుల యొక్క డేట్ ఆఫ్ బర్త్ చూసినాకనే చెప్తున్నాను, కానీ ఏదో అనాలని కాదు, ఏదో చెప్పాలని కాదు. ఇకపోతే 22 నెంబర్, 2 + 2 4 నెంబర్. ఇది 2 చంద్రుల సంఖ్య. 2 అనేది చంద్ర సంఖ్య, మూన్. తర్వాత 31, 31 ఇది కూడా 4ఏ, కానీ 13కు క్వైట్ ఆపోజిట్గా ఉంటుంది. ఒకటి గురు సంఖ్య, ఒకటి సూర్య సంఖ్య. సరే, ఈ 4 నెంబర్ వాళ్ళు వారు ఎలా ఉంటారు, వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఒక 2 నిమిషాలు చెప్తాను అంతే. సాహసాలు చేస్తారు. వారు ఏదన్నా అనుకుంటే అది కాదు అన్నదాన్ని అవును అనిపిస్తారు, దాన్ని సాధించి చూపెడతారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు బ్రహ్మాండంగా ఉంటారు. విదేశాలకు వెళ్ళాలన్న కోరిక కలిగిన నెంబర్ 4 వాళ్ళు ఖచ్చితంగా వెళ్తారు, దానిలో అనుమానపడవలసిన అవసరం లేదు. తర్వాత ప్రేమ వ్యవహారాలు బాగా నడిపిస్తారు, మాటలు తీయగా ఉంటాయి, బిజినెస్ చేస్తే అద్భుతంగా చేస్తారు, దానిలో అనుమానపడవలసిన అవసరం లేదు. ఇకపోతే ఈ 13 నెంబర్ ఎందుకు నేను చెప్తున్నానంటే, ఈ 13 నెంబర్లో ఉన్న వెహికల్స్ అన్నీ కూడా యాక్సిడెంట్కి గురయ్యాయి చాలా మటుకు. 13 డేట్లో ప్రపంచంలో ఎన్నో విధ్వంసాలు జరిగాయి. 13 నెంబర్లో పుట్టిన వాళ్ళందరూ కూడా చాలామంది తీవ్రవాదులుగా ఉన్నారు. మరి వారి జీవితం ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ మీదే నడుస్తుందా? మరి ఈ 4 నెంబర్లు ఉన్న వాళ్ళందరూ అలానే ఉన్నారా? సినిమా యాక్టర్ కృష్ణ గారు ఉన్నారు నెంబర్ 4లో. ఆయన ఎప్పుడు తీసినా కానీ సినిమాలు డిఫరెంట్ మూవీస్, ఒకే మూసలో పోసినట్టు కాదు. అల్లూరి సీతారామరాజు తీశాడు, ఇంకా కౌబాయ్ తీశాడు, చాలా చాలా డిఫరెంట్ సినిమాలు. ఫెయిల్ అయినా పర్వాలేదు, కొత్త ధనాన్ని కోరుకున్నాడు. అలాగని కాదు, రఘువరన్ కూడా నెంబర్ 4లో ఉన్నాడు, ప్రముఖ సంగీత దర్శకుడు. చాలామంది యాక్టర్స్ కూడా నెంబర్ 4లో ఉన్నారు, కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నారు. ఫెయిల్యూర్ అయ్యారు, సక్సెస్ అయ్యారు. వ్యాపారం చేసే వారికి నెంబర్ 4లో కనుక డేట్ ఆఫ్ బర్త్ ఉంటే వారు అనుకోని అదృష్టాలు జరుగుతాయి. కానీ వారి డెస్టినీ నెంబర్ కనుక, అంటే డెస్టినీ నెంబర్ అనేది చాలా ముఖ్యమండి, ఇది బాగా గమనించుకోవాలి మీరందరూ. కేవలం డేట్ ఆఫ్ బర్త్ మీదనే జీవితం నడవదు. మనకు ఉండబడే నెంబర్సు ఒకటి పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం, మొత్తంగా కలుపుకుంటే ఒక్కొక్క డిజిట్స్, ఉదాహరణకు 4వ తారీఖు పుట్టి వారికి 12వ నెల అయి ఉండి లేదా ఏదో ఒక సంవత్సరం అయితే మొత్తం నెంబర్లను కలిపితే వచ్చేదాన్ని డెస్టినీ నెంబర్ అంటారు. డెస్టినీ నెంబర్ అనేది విధిరాత నెంబర్, అంటే దాన్ని బట్టి జీవితం బాగా నడుస్తూ ఉంటుంది. బర్త్ నెంబరు మన క్వాలిటీని తెలియజేస్తుంది, కానీ వారి జీవితం ఎలా నడుస్తుంది ఆ మొత్తం డెస్టినీ నెంబర్ పైననే నడుస్తూ ఉంటుంది. ఈ 2 నెంబర్లు సరిగ్గా ఉన్నాయనుకోండి, అంటే ఈ 4కు సంబంధించింది, ఈ డెస్టినీ నెంబర్ సంబంధించిన 2 నెంబర్లు సరిగ్గా ఉండి బాగా నడుస్తుంది. ఇంకా బాగా నడవాలంటే ఆ నేమ్లో ఉండబడే విలువలు కరెక్ట్గా ఉండాలి. ప్రతి ఒక్క అక్షరానికి ఒక విలువ ఉంటుంది. వారి పేరులో ఉండే అక్షరాలన్నీ మొత్తం టోటల్ విలువగా ఉండాలి. అది 360 డిగ్రీల్లో ఉండాలి. అలా ఉన్నప్పుడు బాగా జరుగుతుంది. అంటే డేట్ ఆఫ్ బర్త్ అనేది మనం మార్చలేము, ఎందుకంటే మనం పుట్టినప్పుడే మనకు అది జరిగింది. ఇక డెస్టినీ నెంబర్ కూడా మార్చలేము, అది కూడా భగవంతుడు ఇచ్చింది. ఇకపోతే మనం చేయగలిగింది ఏమిటి? దాన్ని కరెక్ట్గా numerology లో ఫాలో కావాలనుకుంటే చేయగలిగింది ఏమిటి? మన నేమ్ను ఒక అక్షరాన్ని మార్చుకోను, ఒక అక్షరాన్ని పెంచుకోను, మన నేమ్ కరెక్షన్ చేసుకొని ప్రాక్టీస్ చేయాలి. చాలామందికి ఒక డౌట్ ఏంటంటే, నేను ఆధార్ కార్డులో ఉంది, నా ఉద్యోగంలో ఉంది, నా బ్యాంకులో ఉంది, ఎలా చేయాలి ఏమిటని చాలామంది అనుకుంటున్నారు. ముందు మీరు నేమ్ కరెక్షన్ చేసుకున్న తర్వాత దాన్ని ప్రాక్టీస్ చేయండి. అది మీరు సంతకంగా నేర్చుకోండి. అలా చేసుకుంటూ చేసుకుంటూ పోయినాక మీకే తెలుస్తుంది దాని వాల్యూ ఏంటో. ఇకపోతే ఈ 4 నెంబర్లో ఉన్న వారికి డెస్టినీ నెంబరు ఏ నెంబర్ ఉంటే వారికి పనికిరాదు. ఈ 4 నెంబర్లో ఉన్న వారికి ఒకవేళ కనుక 8 నెంబర్ అయిందనుకోండి, అది సర్టెన్ నెంబర్, అంటే డెస్టినీ నెంబర్ 8 అయిందనుకోండి, వారికి చాలా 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 అష్ట కష్టాలు పడిపోతారు. మీరు ఏం చేసినా డెవలప్ కాలేరు, ఏ బిజినెస్ పెట్టినా డెవలప్ కాలేరు. మీ షాప్ నెంబర్ కనుక 8 అయిందనుకోండి, మీరు ఇంకా చాలా అవస్థలో పడిపోతారు. మీరు ఎంత చేసినా కాదు. చివరాఖరిగా నేను చెప్పేది ఏమిటంటే, ఈ 4 నెంబర్లు పుట్టిన వారు ఎవరైనా వారి డెస్టినీ నెంబర్ 8 కనుక అయితే వెంటనే నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయించుకోండి. మీకు ఏ తేదీలో మీకు చేస్తే పని అవుతుందో చూడ్డానికి విచిత్రంగా అనిపిస్తుంది. ఆ తేదీ ఈ తేదీ అని ఆల్రెడీ అయ్యగారులను అడిగాం కదా, వాళ్ళు చెప్పారు కదా, దాని ప్రకారంగా పోండి పోండి. కానీ దాంట్లో డేట్లు అనేది చాలా ముఖ్యం. ఫలానా డేట్ నాడు మీరు డబ్బులు ఇస్తే వస్తాయా రావంటే, ఈ డేట్లో కనుక మీరు 8 నెంబర్లో ఇస్తే రావు డబ్బులు అవి. 8 నెంబర్లో కనుక 4 నెంబర్ వారు వారు వెహికల్ ఇట్లా కొన్నారనుకోండి, అది పనికిరాదు అసలే. చాలా నెంబర్స్ ఉన్నాయి. అలా ఎన్ని రోజులని ఈ విధంగా బాధపడుతూ ఉంటాం. ఏదో ఒక దాన్ని మనం ఆధారంగా చేసుకుంటే, ఈ numerology అనేది కూడా ఏదో ఎక్కడి నుంచో వచ్చింది కాదు, జ్యోతిష్యం నుంచి వచ్చిన ఒక భాగమే అది. దాన్ని ఫాలో అయితే చాలా చక్కగా ఉంటుంది, అద్భుతంగా రాణిస్తారు. ఎంతోమంది numerology లో నేను కరెక్షన్ చేశాను, వారందరూ హ్యాపీగా ఉన్నారు. మీకు ఏదైనా numerology కరెక్షన్ కావాలని, నా సహాయం కావాలనుకుంటే దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీకు సహాయం చేయగలను. ఉంటానండి. మీ Prakash Guru, astronumerology. Survey జన సుఖినో భవంతు.